సహోదరులు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు గనుక ఆత్మకు విరోధంగా పోరాడు శరీరాశలను విసర్జించుడి. మొదటి పేతురు రెండు పదకొండు. దేవుడు యాకోబుతో బేతేలుకు వెళ్ళుమని చెప్పెను గాని అతడు తల చాలా ఆలస్యము చేసెను. మరల దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠమును కట్టుమని చెప్పెను. ఆదికాండం ముప్పై ఐదు ఒకటి. చివరికి యాకోబు దేవుడు తనను నిజముగా బేతేలుకు వెళ్ళుమని చెప్పుచున్నాడని గ్రహించెను. తన కుటుంబీకుల వైపు చూచి వారు అన్య దేశస్తుల వలె వస్త్రములు ధరించుచున్నారని గమనించెను. ఈ లోక సంబంధమైన వస్త్రములు శరీర సంబంధమైన కోరికలను అతిశయములను కనబరుచుచున్నవని గ్రహించెను. చాలా తరచుగా పిల్లలు పాపపు అలవాట్లు కలిగి పాపపు స్నేహములతో పడిపోవుదురు. తమ యవ్వన ప్రాయంలో లోక సంబంధమైన అలవాట్లకు బానిసలగుదురు. వారు ధరించు ఈ వస్త్రములను చూచి మనము సులభముగా వివేచించవచ్చును. కానీ చాలామంది తల్లిదండ్రులు పూర్తిగా గుడ్డివారై ఉండి తమ పిల్లలు నెమ్మదిగా సాతాను వలలో పడుచున్నారని గ్రహించలేక వారు నెమ్మదిగా మా పిల్లలు చాలా మంచివారు, చాలా అమాయకులు అని చెప్పుదురు. యాకోబు తన ఇంటి వారికి అన్ని దేవతలను, అన్ని వస్త్రములను, ఆభరణములను తీసివేయుడని ఆజ్ఞాపించెను. అతడు వాటినన్నిటినీ మస్తకి వృక్షము కింద పాతిపెట్టెను. ఆ విధముగా యాకోబు కుటుంబంలో ఆత్మీయ మేలుకొలుపు ఉజ్జీవము కలిగినది. దాని తర్వాత యాకోబు తన వారు ప్రయాణము కొనసాగించిరి. దేవుని భయము వారి చుట్టూనున్న పట్టణముల మీద నుండెను. ఆదికాండం ముప్పై ఐదు ఐదు. ఎంత మార్పు కలిగినది! ఇప్పుడు చుట్టుపక్కల పట్టణముల వారందరూ యాకోబుకు భయపడసాగిరి. వారు దేవుని ప్రజలు అని వారిలో వారు గుసగుసలాడుచుండిరి. అంతకు మునుపు తన శత్రువులను శాంతపరచుటకు యాకోబు వణుకుచూ అనేక ప్రణాళికలు వేయుచుండెడివాడు. ఇప్పుడు అట్లు లేదు. ప్రజలు యాకోబును సమీపించుటకు వణకసాగిరి. వారికి దేవుని భయము కలిగెను. యాకోబు కుటుంబంలో ఈ ఉద్యమం వచ్చిన తర్వాత దేవుడు మరలా యాకోబునకు ప్రత్యక్షమై అతన్ని ఆశీర్వదించెను. ఆదికాండం ముప్పై ఐదు పది నుంచి పన్నెండు. దేవునికి సంపూర్ణముగా లోబడుదుము. దయచేసి దేవునికి సంపూర్ణముగా లోబడుము. దేవుని ఇల్లైన బేతేలుకు వచ్చుటను ఆపివేయకుము. దేవుని ఇంటి నుండి నిన్ను దూరపరచు శత్రువు యొక్క కుయుక్తితో కూడిన పన్నాగములన్నిటి విషయమై జాగ్రత్త వహించుము. దేవుని ఇంటి యొక్క ఆశీర్వాదం కింద, భద్రత కింద నిన్నుంచవలెనని దేవుడు కోరుచున్నాడు. దేవుని ఇల్లు అను తన సంఘం యొక్క నిర్మాణంలో మన సంపూర్ణ భాగమును పొందునట్లు ఆయన సహాయము చేయునుగాక.